హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన రెసిపీ జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో 5 మినిట్స్లోనే ఈజీగా నోట్లో వెన్నలా కరిగిపోయే laddu రెసిపీని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుల్ని వేసుకొని జస్ట్ 30 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. ఇందులోకి మనం కరిగించుకున్న నెయ్యిని వేసుకొని ముందుగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి నేను షుగర్ని కానీ బెల్లంని కానీ వేయలేదు. కావాలంటే మీరు 2 స్పూన్ల వరకు షుగర్ని కానీ బెల్లంని కానీ పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసిన తర్వాత ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఈ మిల్క్ పౌడర్లో నెయ్యి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల లడ్డూలు అనేవి కరెక్ట్గా చుట్టడానికి వస్తాయి. ఒకవేళ లడ్డూలు చుట్టడానికి రాకపోతే మరొక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని ఇలా లడ్డూలా చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ పౌడర్ లడ్డూలు రెడీ అయిపోతాయి. ఇలా అన్ని లడ్డూలను రెడీ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ లడ్డూలను రెడీ చేయడానికి 5 మినిట్స్ కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా మిల్క్ పౌడర్తో లడ్డూలను ట్రై చేయండి. నోట్లో వెన్నలా కరిగిపోతాయి. మరి ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ tasty recipes కోసం మన Crunchy Ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.